హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Hyundai i10 అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి Pvc Munna. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో M&M cars అని కార్ బజార్ అయితే ఉంది ఖమ్మంలో. ప్రస్తుతానికి ఈ రోజు అయితే నేను న్యూ ఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్ అయితే రావు. ఫుల్ పేమెంట్ అనేది కట్టాల్సి ఉంటది. అలాగే కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్ ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ లోకి అయితే వచ్చేద్దాం. ఈ కారు ధర ముందే చెప్తున్నాను, దీనికి ఇంట్రెస్ట్ ఉంటేనే చూడండి, లేకపోతే వద్దండి. ఎందుకంటే మీరు చూసి లాస్ట్ లో ఈ కారు కాస్ట్ విని నన్ను తిట్టుకోవడం ఎందుకు, అందుకనే ముందే చెప్తున్నాను. 2011 కారు 48,000 తిరిగిందండి. రేట్ వచ్చేసి 1,70,000 రూపాయలు చెప్తున్నారు. ఇదే ఫిక్స్డ్ రేటు, ఒక్క రూపాయి కూడా తగ్గదండి. 1,70,000 రూపాయలు. మళ్ళీ కమిషన్ వేరు ఉంటది, కంటైనర్ చార్జెస్ అయితే అదనంగా అయితే ఉంటాయి. 1,70,000 రూపాయలు ఇదే ఫిక్స్డ్ రేటు. ఇక కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే Hyundai i10 Magna variant అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2011 మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ 2026 దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 48,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. ఒక ఇంట్లోనే ఇద్దరి పేరు మీదకైతే మారిందండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్ లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ కానీ, అలాగే గేర్స్ కానీ, ఇంజన్ పికప్ చాలా బాగుంది. గేర్లు చాలా స్మూత్ గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్ లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే సస్పెన్షన్, కారు సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. మనం ఇంటీరియర్ లో కూర్చొని కారు డ్రైవింగ్ చేస్తున్నా సరే. 1,70,000 రూపాయలు. చాలా మంది మళ్ళీ ఎమ్మటే కామెంట్ పెడతారు, ఈ కారు తెలంగాణలోనే ఈ రేట్ వచ్చిందని. ఈ కారు తెలంగాణలో 2,50,000 రూపాయల పైనే ఉంది. 2,50,000 పక్కా ఉందండి ఈ కారు రేటు. మళ్ళీ సస్పెన్షన్ రిపేర్లు అని, అంటే మన తెలంగాణ ఆంధ్రాలో కొన్న కార్లు పక్కా కొన్న తర్వాత సస్పెన్షన్ చేయించుకోవాల్సి ఉంటుంది. స్టీరింగ్ బాక్స్ సౌండ్లని, ఏసీ రాకపోవడం ఇట్లాంటివి ఉంటాయి. ఢిల్లీ కార్లు ఏంటంటే అన్ని పర్ఫెక్ట్ గా ఉంటాయి అన్నమాట. ఈ కారు మన తెలంగాణ వచ్చిన తర్వాత దాదాపుగా అంతే 2,30,000, 2,50,000 దాకా పడిద్ది ఈ కారు. కాకపోతే ఏంటంటే మనకి క్వాలిటీ బండి అయితే దొరికిద్ది. ఉన్నదే చెప్తున్నాను. నిన్నెవరో కామెంట్ పెట్టారు, నువ్వు తక్కువ రేటు చెప్పు, తక్కువ రేట్ అని చెప్పి ఎక్కువ రేట్ అమ్ముతున్నావు అని. నేను తక్కువ రేట్ అని ఏ వీడియోలో చెప్పలేదు, ఉన్న రేటే చెప్తున్నాను. ఇక్కడ నుంచి కార్లు తీసుకెళ్ళి నేను కాదు ఏ యూట్యూబర్ అమ్మినా సరే ఇక్కడ తెలంగాణ కంటే కారు ఇక్కడ రేట్ తక్కువే ఉంటది. ఇక్కడ నుంచి అక్కడ తీసుకెళ్ళిన తర్వాత అక్కడ రేటే పడిద్ది, ఓ 10-20 వేలు తక్కువ పడిద్ది. మరి మనకి ఏందయ్యా లాభం అంటే కారు క్వాలిటీ కార్ అయితే దొరికిద్దండి. ఫ్రెండ్స్, ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్ లో అయితే ఉంది. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80 నుంచి 90% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే హైవే మీద 15 మైలేజ్ అయితే వచ్చింది. 15 నుంచి 17 మధ్యలో హైవే మైలేజ్ అయితే 1 లీటర్ పెట్రోల్ కి అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ అండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ అయితే ప్రస్తుతానికి లేదు.
అది సోనీ కంపెనీది, అది మ్యూజిక్ సిస్టమ్ పోయింది. ఇన్స్టాల్ అంటే ఇంకొకటి మ్యూజిక్ సిస్టమ్ అయితే వేసి ఇవ్వటం జరిగింది. ఆ ఏదైతే స్పీకర్స్ ఉన్నాయో అవి వర్క్ అయ్యే లెక్క చేసిస్తామండి ఫ్రెండ్స్. అలాగే చూసుకున్నట్లయితే కారుకి పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. పవర్ విండో చూసుకున్నట్లయితే నాలుగిటికి నాలుగు వర్కింగ్ అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ అంటే కీతో సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ ఇట్లా పెట్టి లాక్ చేసుకోవటం, అలాగే కీ పెట్టి లాక్ ఓపెన్ చేసుకోవటం, ఇటువంటి సెంట్రల్ లాకింగ్ అయితే ఉంది. కీ చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే ఈ కార్కి అయితే ఉన్నాయండి ఫ్రెండ్స్. అలాగే కార్ యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే వైట్ కలర్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే టచ్ అప్లు అనేది కామన్. నేను అమ్మినా ఏ యూట్యూబర్ అమ్మినా సరే కొంతమంది ఏంటంటే కార్ అమ్ముడు పోవాలని ఒరిజినల్ పెయింట్ ఒరిజినల్ పెయింట్ అని చెప్తారు. ఇదైతే వాస్తవం కాదు. 100కి 100% కూడా 100లో ఒక కారు మాత్రమే ఉంటుంది ఒరిజినల్ పెయింట్. ఢిల్లీ కార్లకి ఇండియాలో ఏ కారుకైనా సరే టచ్ అప్లు అనేది కామన్. ఢిల్లీ కార్లకు కూడా టచ్ అప్లు అనేది కామన్ అండి. ఈ కారు కూడా అక్కడక్కడ గీతలు పడితే మాత్రం టచ్ అప్లు అయితే జరిగాయి. అలాగే కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. Non accident car. Pillars చూసుకున్నట్లయితే ఏ బి సి లెఫ్ట్ లో ఉన్నటువంటి 3 పిల్లర్స్, రైట్ లో ఉన్నటువంటి 3, 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే లెగ్స్ ఫ్రంట్ లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కానీ ఈ డోర్స్ కు వచ్చేటటువంటి లైనింగ్ కానీ డోర్స్ కు వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. దాదాపుగా నేను i10లు 10 కార్లు అమ్మినట్టున్నా. లాస్ట్ 9వ కారు 10వ కారు ఆరెంజ్ కలరు కడప సైడ్ అమ్మాను. ఆ కారుకి సైడ్కి దెబ్బ తగిలితే వీడియోలో దెబ్బ తగిలిందని చెప్పే వీడియో తీస్తేనే దాదాపుగా వీడియో 10 నిమిషాలు తీశాను. 6 నిమిషాలలోనే ఆ కార్ అయితే సేల్ అయితే అయిపోయిందండి. ఎమ్మటే 6 నిమిషాలకి ఒక అన్న ఫోన్ చేసి అన్న మొత్తం వీడియో ఫార్వర్డ్ చేసి చూస్తే అంత టైం కూడా లేదు, ఎందుకంటే i10లు పెడితే ఎమ్మటే అమ్ముడు పోతున్నాయి, అందుకని నేను అడ్వాన్స్ కొడుతున్నా, కార్ అయితే నాకు నచ్చిందని పెట్టిన 10 నిమిషాల్లో 6 నిమిషాల్లోనే ఆ కార్ అయితే సేల్ అయిందండి. యాక్సిడెంట్ అయితే మాత్రం పక్కా యాక్సిడెంట్ అయిందని చెప్తాను. ఈ కారుకి అయితే ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, ఒరిజినల్ గా అయితే బాడీ అయితే ఉందండి. అలాగే ఫ్రెండ్స్ కారుకి ఇన్సూరెన్స్ ఒకటి లేదు. మీరు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళే ఈ కారుకి ఇన్సూరెన్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుందండి, third party. Friends car cost first చెప్పాను, మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తున్నాను, 1,70,000 రూపాయలు, ఇదే ఫిక్స్డ్ రేట్ అండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఈ కారు తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి మారుతి సుజుకి సారీ చూడొచ్చండి Hyundai i10 Magna variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా చూడొచ్చు 80 నుంచి 90% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి.
అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. చూడొచ్చు కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80 నుంచి 90% టైర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. అలాగే రిమ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే దాదాపుగా 80 నుంచి 90% టైర్ అయితే ఉందండి. అలాగే డోర్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంది చూడొచ్చు. డోర్ లైనింగ్ పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే బాడీ పంచింగ్ కూడా చాలా గట్టిగా ఉందండి. గట్టిగా ఉంటే ఇంతవరకు తీయనట్టు. బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. అన్నిటికి కూడా, అన్ని డోర్లకి అన్ని అంతా కూడా బాడీ కూడా పంచింగ్ పర్ఫెక్ట్ గా అయితే ఉంది. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డిక్కీ డోర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. డెంట్స్ అయితే ఉన్నాయండి, ఒక 4-5 డెంట్స్ అయితే ఉన్నాయి, అవి అయితే కామన్ గా. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. కారు యొక్క రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు చూడొచ్చు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 80 నుంచి 90%, ఫ్రంట్ టైర్ 80 నుంచి 90% అయితే ఉంది. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 80 నుంచి 90% టైర్ అయితే ఉందండి. రూఫ్ మీద డెంట్స్ అన్నాను, ఒకసారి చూడొచ్చండి. ఒక 4-5 డెంట్స్ అయితే ఉన్నాయి, ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నాను. సెకండ్ హ్యాండ్ కార్ అన్న తర్వాత డెంట్స్ అయితే కామన్. చుట్టూ కూడా అయితే ఏం లేవు, పైన అయితే డెంట్స్ అయితే ఉన్నాయి. అలాగే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ కూడా ఉన్నాయి. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. అలాగే ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే కీస్ చూసుకున్నట్లయితే ఈ కార్కి 2 కీస్ అయితే ఉన్నాయండి. సింగిల్ సెల్ఫ్ లో కారు స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను, చూడొచ్చు ఒకసారి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే హారన్ మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 48,370 కిలోమీటర్లు తిరిగింది. 48,370 కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే మ్యూజిక్ సిస్టమ్ అయితే ఇన్స్టాల్ చేసి ఇవ్వటం అయితే జరిగింది. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ అంటే మంచి వర్కింగ్ లో అయితే ఉంది ఏసీ. అలాగే గేర్స్ కూడా చూడొచ్చు, చాలా అంటే చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయి. 2000తో వేస్తే మాత్రం అంత స్మూత్ గా అయితే పడుతున్నాయి. గేర్ హార్డ్ అయితే ఏం లేదండి. అలాగే డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. అలాగే 100కి 70 నుంచి 80% సీట్ కవర్ ఉంది. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. ఎటువంటి మరకలు కానీ ఎటువంటి షేడింగ్స్ కానీ అయితే లేవండి. అలాగే కారుకున్నటువంటి వెనకాల సీట్ కవర్స్ ఒకసారి జరుగు లైనింగ్ చూడొచ్చండి, పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే డోర్ లైనింగ్ పర్ఫెక్ట్ గా ఉంది. అలాగే డోర్ లైనింగ్ చూడొచ్చు, పర్ఫెక్ట్ గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చాలా చక్కగా ఉంది. అలాగే ఒకసారి డిక్కీ స్పేస్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. డిక్కీ స్పేస్ అయితే ఈ విధంగా అయితే ఉంటది. ఎక్కడ బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి, పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే చూడొచ్చు, డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక 50% స్టెప్నీ టైర్ అయితే ఉంది. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉందండి. ఒకసారి ఇంజన్ యాప్రాన్ పొజిషన్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. లెఫ్ట్ లో ఉన్నటువంటి apron company pasting, company punching తో అయితే ఉంది. అలాగే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్, కంపెనీ పంచింగ్ తో ఉంది. అలాగే రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ఇంజన్ నాయిస్ అనేది చాలా సైలెంట్ గా అయితే ఉంది. ఇప్పుడు స్టార్టింగ్ లో అయితే ఉందండి కారు. ఒకసారి ఎక్సలేటరీ ఇంజన్ ఆపు, ఒకసారి స్టార్ట్ చేయి. చూడొచ్చండి, సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. 2011 Hyundai i10 Magna variant అండి. 48,000 తిరిగింది. సెకండ్ ఓనర్ కారు, రెండు తాళాలు ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఒకటి లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. 1,70,000 రూపాయలు. ఇదే ఫిక్స్డ్ రేట్. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు Pvc Munna. అందరికీ బాయ్, జై.